మా ఏజెన్సీ ప్రాంతంలో మా గిరిజనులు చాలా ఇష్టంగా తినే వెదురు కొమ్ముల కూరనైతే పరిచయం చేయబోతున్నానండి. ఇలా రుబ్బురాయి మీద ఇలా మెత్తగా ఏదైనా మనం మసాలా రుబ్బుకొని కూరలు వేసుకుంటే ఆ కూర రుచి కూడా వేరే లెవెల్ అండి.
మిరపకాయలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మన వీడియోలో మా ఏజెన్సీ ప్రాంతంలో మా గిరిజనులు చాలా ఇష్టంగా తినే వెదురు కొమ్ముల కూరనైతే పరిచయం చేయబోతున్నానండి. ఇప్పుడు చూస్తున్నా మీరు ఈ కొమ్ములు అయితే గత ఏడాది ఉడకపెట్టి ఎండపెట్టి ఒక ఆరేడు నెలలు స్టోరేజ్ చేసుకున్న కొమ్ములండి. మళ్ళీ ఈ రోజు అయితే మా అమ్మగారు అయితే వంట చేస్తున్నారు. ఈ కొమ్ముల కూర అనేది ఏ విధంగా చేస్తారనేది అయితే వీడియో చేయబోతున్నాను. వీడియోని అయితే చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం కొమ్ములు బాగా ఉడికిన తర్వాత అయితే కట్ చేసుకున్న తర్వాత అయితే ఇలాగ వేడి నీళ్ళలో కానీ చల్ల నీళ్ళలో కానీ ఒక నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక ఐదు ఆరు నెలలు స్టోరేజ్ చేసుకుంటాం కదా. కూర రుచిగా ఉండాలంటే కొమ్ములు ఒక్కటి ఉంటే సరిపోదు కదా ఫ్రెండ్స్. అందుకనే మా అమ్మగారు అయితే మూడు ఉల్లిపాయలు రెండు టమాటాలు అయితే కోయమన్నారు. ఇదిగో మా పాప అయితే ఉల్లిపాయలు టమాటాలు అయితే కోస్తుంది ఫ్రెండ్స్. ఇవే కాకుండా ఫ్రెండ్స్ ఇంకా కూర రుచిగా ఉండేందుకు మా అమ్మగారు అయితే గసగసలు కొన్ని, అలాగే జీలకర్ర, తర్వాత ఏమో ఆలికలు, లవంగ మొగ్గలు, అలాగే అల్లం, వెల్లుల్లి ఇదైతే రుబ్బు కూడా చేస్తున్నారండి. ఇలాగా చేసుకొని రుబ్బుకొని వేసుకోవడం వల్ల అంటే కూర ఇంకా రుచిగా వస్తుందట. చూస్తున్నారు కదా, మేమైతే రుబ్బు వచ్చేసి అయితే మనం మిక్సీలోనైతే ఆడించట్లేదండి. మా అమ్మగారు ఏ వంట చేసినా ఈ మామూలుగా ఈ రాయి దగ్గర రుబ్బు రాయి దగ్గరే రుబ్బి అయితే కూరలో వేస్తారండి. ఇలా రుబ్బు రాయి రుబ్బుకొని కూర వండుకోవడం వల్ల ఏంటంటే కూర బాగా రుచిగా వస్తుందండి. మనం మిక్సీలో ఆడించుకున్నది కొంచెం అంత రుచి ఉండదు, కానీ ఇలా రుబ్బురాయి మీద ఇలా మెత్తగా ఏదైనా మనం మసాలా రుబ్బుకొని కూరలు వేసుకుంటే ఆ కూర రుచి కూడా వేరే లెవెల్ అండి. మా అమ్మగారు అయితే ఏ వంట చేసినా మసాలాలు అయితే మిక్సీ దగ్గర అయితే ఆడించారండి. రుబ్బురాయి దగ్గర రుబ్బి వంట అయితే చేస్తారు. ఫ్రెండ్స్ చూడండి, వంటకు కావాల్సిన పదార్థాలు అయితే ఇవే: ఉల్లిపాయలు, టమాటీ, ఎండుమిర్చి, కరివేపాకు, మనము రుబ్బుకున్న మసాలా రుబ్బు, అలాగే మనం ఎండబెట్టి ఉడకబెట్టుకున్న కొమ్ములు అనమాట. మేమైతే ఎండుమిర్చి వేసుకోవట్లేదు, అదే పచ్చిమిర్చి వేసుకోవట్లేదు, ఎండుమిర్చి వేసుకుంటున్నాం సారీ.
మిరపకాయలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మగారు అయితే వెదురు కొమ్ములు కర్రీ అయితే చేస్తున్నారు. పచ్చి వెదురు కొమ్ములు అయితే కాదు ఫ్రెండ్స్, ఇది గత ఏడాది ఉడకపెట్టి ఎండపెట్టిన కొమ్ములు ఫ్రెండ్స్. అయితే మా ఏజెన్సీ ప్రాంతంలో ఈ నెల వచ్చేసరికి అయితే వెదురు కొమ్ముల సీజన్ అండి ఇది బాగా. మా మా అమ్మగారికి అయితే వెదురు కొమ్ములు కూర అయితే చాలా ఇష్టం. గత ఏడాది కొమ్ముల్లో కొన్ని కొమ్ములు ఉడకపెట్టి అయితే ఎండపెట్టి ఉంచింది, అదే ఆరబెట్టి ఉంచింది.
ఆరబెట్టి
అంటే ఎండబెట్టి అంటారు, ఆరబెట్టి అంటారు, రెండు విధాలుగా కూడా మాట్లాడచ్చు. మళ్ళీ ఏడాది సీజన్ వచ్చింది కదా, మళ్ళీ ఎలాగో కొత్త కొమ్ములు వస్తాయి అని చెప్పేసి ఈ రోజు అయితే ఆ ముందుగా గత ఏడాది ఉడకపెట్టి అదే ఆరబెట్టిన కొమ్ములను అయితే ఈ రోజు అయితే మా అమ్మ ఫ్రై చేస్తుంది. ఆ ఎండు కొమ్ముల కూర, ఇదిగో ఎండబెట్టిన కొమ్ముల కూర అయితే ఈరోజు మా అమ్మ ఏ విధంగా చేస్తుందో నేనైతే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఈ ఎండు కొమ్ముల కూర అనేది నిజంగా మాంసానికంటే రుచి వేరే లెవెల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మాంసం కూడా అంత రుచిగా ఉండదేమో, అంత రుచిగా ఉంటది.
కొద్దిగా సులువుగా సులువుగా ఆరిన కొమ్ము వండుకుంటే ఇంకా రుచి ఉంటుంది.
అదిగో మా అమ్మగారు చెప్తున్నారు ఫ్రెండ్స్, వినండి.
మా నా ఒక నాలుగు వారం రోజులు ఆరబెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసి ఫ్రై చేసుకుంటే మసాలా దట్టించి చేసుకుంటే అది మాంసానికన్నా ఎక్కువ రుచిగా ఉంటుంది. కాకపోతే ఇవి బాగా ఆరిపోయినాయి, దాని మీద కొంచెం ఇదిగా ఉంటుంది. ఇది రుచిగానే ఉంటుంది, కాకపోతే అవి పచ్చిగా ఉంటాయి, ఇవి బాగా ఆరిపోయి ఉంటాయి.
అది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ రోజు అయితే మా అమ్మగారు కొమ్ముల కూర ఏ విధంగా చేస్తున్నారో మొత్తం చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అయితే టమాటీ ఎండుమిర్చి అయితే మా అమ్మగారు వేస్తున్నారు. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి అయితే వేసుకోవట్లేదు, మా ఆవిడ తినడానికి అవ్వదన్నమాట. ఈ రెండు బాగా వేగిన తర్వాత అయితే మనం పక్కన కడుగు పెట్టుకున్న కొమ్ములు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఎండపెట్టిన కొమ్ములను అయితే ఉడకపెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడకపెట్టుకున్న తర్వాత ఇలాగైతే మంచినీళ్ళు మంచినీళ్ళలోనైతే ఒక నాలుగైదు సార్లు అయితే మనం శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కున్న తర్వాత అయితే మనం ఇలా నూనెలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా, అంటే మేమైతే ఈరోజు అయితే పచ్చిమిర్చి వేసుకోలేదు, ఎండుమిర్చి, ఉల్లిపాయ, టమాటా బాగా వేగిన తర్వాత అయితే అందులోనైతే మనం ముందుగా ఉడకపెట్టిన కొమ్ములు అయితే ఉన్నాయి కదా, ఈ కొమ్ములను అయితే అందులో వేసుకొని బాగా వేగిన తర్వాత అయితే మనం నూరుకున్న రుబ్బు ఏదైతే ఉందో ఈ రుబ్బునైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. అది కొంచెంసేపు బాగా బాయిల్ అయిన తర్వాత అయితే మనం దానికి మనకి ఎంత జ్యూస్ అయితే కావాలనుకుంటున్నామో ఆ జ్యూస్కి తగ్గట్టు వాటర్ వేసుకొని దానికి తగ్గ కారం, ఉప్పు, మసాలా, పసుపు ఇవన్నీ వేసుకుంటే దానికి తగ్గ విధంగా అన్ని వేసుకుంటే నిజంగా ఆ కూర ఆ కూర యొక్క రుచి వచ్చేసి మాంసం కూడా పనికిరాదు ఫ్రెండ్స్, అంత రుచిగా అయితే ఉంటది ఈ కొమ్ముల కూర. ఈ కొమ్ముల కూర మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి
కూర
ఫ్రెండ్స్. వింటున్నారు కదా, ఈ కొమ్ముల కూర అనేదట మూడు నెలలు పూర్తాలు అంటే డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, డెలివరీ అయిన వాళ్ళు కూడా మూడు నెలలకి కొమ్ముల కూర అయితే తినొచ్చట ఫ్రెండ్స్. అంటే డెలివరీ అయిన వెంటనే కొన్ని కొన్ని తినకూడదు అంటారు కదా, ఒక ఆరు సంవత్సరాల దాకా సంవత్సరం దాకా అయితే మా ఏజెన్సీ అదే ఆరు నెలలు అదే ఆరు నెలలు ఆరు నెలలు తొమ్మిది నెలలు అయితే మా ఏజెన్సీ ప్రాంతంలో తినిపించారు అప్పుడే.
ఆరు సంవత్సరాలు కాదు,
అలా కాకుండా ఈ కొమ్ముల కూర అయితే డెలివరీ అయిన మూడు నెలల నుంచి అయితే గర్భిణీ స్త్రీలు తినేవచ్చట మా అమ్మగారు చెప్తున్నారు.
డెలివరీ పురకాలు పురకాలు కూడా తినొచ్చు, పచ్చ ఉండదు, వేడి వేడి వస్తువు కదా. వెదురు కొమ్మ అయితే వేడి.
ఓకే నానమ్మ, మాత్రం నువ్వు ఆ మాత్రం నువ్వు సరిపోద్దా?
ఇలాగే మెత్తగా ఉండాలన్నమాట. మసాలా అనేది మెత్తగా ఉంటేనే దానికి బాగుంటుంది.
ఈరోజు నువ్వు కూడా బోసి.
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే రెండు స్పూన్లు కారం వేస్తుంది. ఇది ఇంట్లోనే మేము ఆడించుకున్న కారం ఫ్రెండ్స్, సొంత సొంతంగా మిరపకాయలు ఆడించుకున్న మిరపకాయలు ఇవి అయితే, బయట ప్యాకెట్లో కొనుక్కున్న కారం అయితే కాదు, సొంత కారమే. రెండు స్పూన్లు కారం వేసింది. అలాగే ఈ గరం మసాలా అది
ధనియాల పొడి,
ధనియాల పొడి, ధనియాల పొడి ఏమో ఒక స్పూన్ వేసింది. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుంది. ఇదేటమ్మా
ఇది జీలకర్ర, జీలకర్ర పొడి
జీ జీలకర్ర, జీలకర్ర పొడి ఏమో మా అమ్మకి తగినంత కొంచెం వేసుకుంది అది.
కొంచెం.
అంటే మనం వంట చేసుకున్నప్పుడు మనకు తెలిసిపోద్ది కదా ఇది ఎంత వేసుకోవాలని. మనకి ఏ విధంగా టేస్ట్ కావాలి అనుకుంటే ఆ స్టే ఆ రుచికి తగ్గట్టు మనం వేసుకోవడమే. సామాన్లు వచ్చేసి మా అమ్మగారు అయితే రెండు స్పూన్లు కారం వేసింది, ధనియాల పొడి ఒక స్పూన్ వేసింది, ఆ గరం మసాలా ఏమో అదే తగినంత కొంచెం వేసింది చేతితోటి. ఇదిగో పసుపు కూడా చేతితోటి అలవాటు కదా వాళ్ళకి బాగా, దేనికి ఎంత వేయాలో అలవాటు ప్రకారంగా అయితే మా అమ్మ వేసేస్తుంది.
మంచి వాసన వస్తుంది.
అబ్బాబా, ఇక్కడ ఫ్రెండ్స్ మాకైతే సువాసన చంపేస్తుంది అలా. ఈ అన్ని గరం మసాలు ఇవన్నీ వేసి రుబ్బు ఇవన్నీ వేయడం వల్ల అనుకుంటాను.
అల్లా బెల్లం తీసారు కొద్దిగా
నిజంగా గుమగుమల వాసన ఆడేస్తుంది మాకైతే. వీడియోలోనైతే మీకు తెలియదు కదా సువాసన ఎలాగుందంటే ఫ్రెండ్స్, నిజంగా అబ్బా సూపరు. ఈరోజు అయితే మా అమ్మగారు కొమ్ముల కూర చేస్తున్నారు మాకోసం.
అయిపోయింది కొమ్మల కూర రెడీ.
ఇది కొంచెంసేపు బాయిల్ అవుతే ఇంకా కొమ్ముల కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్.
చిన్న బెల్లం తీసారు, అల్లా బెల్లం తీసారు కొద్ది.
ఫ్రెండ్స్ ఇదిగో మా అమ్మగారు అయితే బెల్లం ముక్క కూడా వేస్తున్నారు. బెల్లం కూడా వేసుకోవచ్చట కొమ్ముల కూరలోనైతే. బెల్లం పీస్ కూడా వేసారు. ఇంకా ఇది ఉడికిపోతే కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. నిజంగా కర్రీ అయితే చాలా చూడటానికైతే సు సువాసన ఎలా వస్తుందంటే మామూలుగా లేదా, ఆ మసాలా స్మెల్ అంతా కొడుతుంటే నోరు ఊరిపోతుంది నిజంగా. చాలా రోజులు అవుతుంది, నేను కూడా గత ఏడాది తిన్నాను ఈ కొమ్ముల కూర, అంటే ఎండు కొమ్ముల కూర. మళ్ళీ సంవత్సరం తర్వాత ఇప్పుడు తింటున్నాను.
ఉప్పు వేసుకోవాలి.
తగినంత ఉప్పు, మనకు తోచినంత వేసుకోవాలి ఫ్రెండ్స్ ఉప్పు అయితే. ప్రతి నెలకి ఏదొక కూర. ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసరికి జూన్ అదే జూలై ఆగస్టులోనైతే ఎదురు కొమ్ములు రెడీ అవుతాయి ఫ్రెండ్స్ మాకి. ఈ సమ్మర్ టైంలో సమ్మర్ టైంలోనేమో తర్వాత ఏంటి ఎదురు ఎదురుకొక్కులు, పుట్టకొక్కులు, తర్వాత అలాగే గొడ్డుంగూర, ఇలాగ రకరకాల కూరలు ఉన్నాయి ఫ్రెండ్స్.
కొక్కులు, చిట్టు కొక్కులు, పుట్ట కొక్కులు, కొక్కులు, గొడ్డుకూర, పసుపు కొక్కులు, చింత కొక్కులు, డొక్కు కొక్కులు రకరకాలు ఉంటాయి.
సారు సారు కూర అని. అలాగే మా ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి నెలలో ఏదో ఒక కూర అలాగా ఇదవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ టైంలోకి వచ్చేసరికి మా ప్రాంతంలో ఎక్కువగా ఈ సీజన్లో అయితే ఎదురుకొక్కులు ఎదురుకొక్కులు కానీ ఎదురు కొమ్ములు కానీ బాగా తింటుంటారు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా అమ్మగారు అయితే ఎండు కొమ్ముల కూర అయితే చేశారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎదురు కొమ్ముల కూర మీలో ఎంతమందికి ఇష్టమో కూడా మీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం మనకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మా అమ్మ చేసిన కొమ్ముల కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే యుద్ధానికి రెడీ అయిపోతాను. నా నోరు ఊరిపోతుంది ఇప్పటికే, చాలా సేపటి నుంచి ఆపుకుంటున్నాను. ఈ వాసన చూస్తుంటేనే మత్తెక్కిపోతుంది. సరే ఫ్రెండ్స్, మళ్ళొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.